Hello friends, welcome back to our channel. Sheikh Hasina Bangladesh ప్రధానిగా పదవి కోల్పోయిన తర్వాత పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు చిగురిస్తున్నాయి. తాజాగా పాకిస్తాన్ కరాచీ నుంచి బంగ్లాదేశ్ చిట్టగాంగ్ పోర్టుకు ఒక కార్గో షిప్ వెళ్ళింది. ఇది పాక్ బంగ్లాల మధ్య తొలి సముద్ర సంబంధంగా పేర్కొనబడుతోంది. ఢాకాలోని పాకిస్తాన్ హై కమిషన్ ద్వైపాక్షిక వాణిజ్యంలో ఒక ప్రధాన అడుగుగా అభివర్ణించింది. ఈ అభివృద్ధి రెండు దేశాల మధ్య చారిత్రాత్మకంగా బలహీనమైన సంబంధాలలో గణనీయమైన మార్పును సూచిస్తోంది. ఈ ఏడాది ఆగస్టులో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనలు జరిగాయి. ఆగస్టు ఐదున షేక్ హసీనా భారత్ పారిపోయి రావాల్సి వచ్చింది. ఆమె తర్వాత తాత్కాలిక ప్రభుత్వాధినేతగా మహమ్మద్ యూనస్ నియమించబడ్డారు. ఆయన వచ్చినప్పటి నుంచి పాకిస్తాన్తో సంబంధాలకు ప్రాధాన్యత ఇస్తున్నాడు. అక్కడి ప్రభుత్వం భారత వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతోంది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అప్పటి తూర్పు పాకిస్తాన్ అంటే ఇప్పటి బంగ్లాదేశ్ విముక్తి ఉద్యమం సందర్భంగా దాదాపుగా ముప్పై లక్షల మంది బంగ్లా ప్రజల్ని పాక్ ఆర్మీ ఊచకోత కోసింది. ఈ విషాదాన్ని మర్చిపోయిన బంగ్లా ప్రస్తుత పాలకులు పాకిస్తాన్తో సంబంధాల కోసం ఊవిళ్ళూరుతున్నారు. పాకిస్తాన్ తన నేరాలకు ఇప్పటివరకు క్షమాపణలు చెప్పలేదు, విచారం వ్యక్తం చేయలేదు. కొన్ని సందర్భాల్లో బంగ్లా యుద్ధ నేరాలను భారత్ వైపు మళ్లించే ప్రయత్నం చేసింది పాకిస్తాన్. జిన్నా పాకిస్తాన్ కలల్ని భగ్నం చేయడానికే భారత్ కుట్ర చేసిందని ఆరోపించింది. షేక్ హసీనా హయాంలో భారత్కు పూర్తి మద్దతుగా ఉంది బంగ్లాదేశ్ ప్రభుత్వం. ఆమె పాకిస్తాన్తో ఎలాంటి సంబంధాలను పెట్టుకోవడానికి ఆసక్తి చూపించలేదు. ఆమె అధికారంలో ఉన్న సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ నేరాలకు సహకరించిన వారిని విచారించింది. ఆమె రెండు వేల పదిలో యుద్ధ నేరస్తులను విచారించడానికి అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ ఏర్పాటు చేసింది. జమాతే ఇస్లామీ వంటి సంస్థలను నిషేధించింది. జమాత్ నాయకుడు అబ్దుల్ క్వాదర్ మొల్లా మూడు వందల నలభై నాలుగు మంది పౌరుల్ని చంపినందుకు గాను దోషిగా నిర్ధారించింది. హసీనా పాలనలో ఇతన్ని ఉరి తీశారు. ఆ సమయంలో పాక్ మంత్రి చౌదరి నిసార్ అలీ ఖాన్ మాట్లాడుతూ మొల్లాని ఉరితీయడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో షేక్ హసీనా తండ్రి బంగ్లా జాతిపితగా చెప్పబడే షేక్ ముజిబుర్ రెహమాన్ హత్య తర్వాత హసీనాకు న్యూఢిల్లీ ఆశ్రయం ఇచ్చింది. ప్రస్తుతం కూడా ఆమె భారత్లోనే ఉంది. ఎప్పుడైతే ఆమె అధికారం కోల్పోయిందో యూనస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. ప్రస్తుతం సెక్యులర్గా ఉన్న బంగ్లాదేశ్ ఇస్లామిక్ రాజ్యం దిశగా అడుగులేస్తోంది. రాజ్యాంగం నుంచి సెక్యులర్ అనే పదాన్ని తీసివేయాలని అక్కడ ప్రభుత్వ పెద్దలే కోరుతున్నారు. యూనస్ ప్రభుత్వం జమాతే ఇస్లామీపై బ్యాన్ ఎత్తేసింది. పలువురు ఉగ్రవాదుల్ని జైలు నుంచి రిలీజ్ చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.